సింధూ జలాలు ఆపేయడంతో పాకిస్తాన్కి ఏం చేయాలో అర్థం కాలేదు. పైగా ఇప్పుడు మార్షల్ షీల్డ్ తీసుకున్నటువంటి ఈ కాసిం మునీర్ ఉన్నాడు కదా, వేర్పాటువాది, కాశ్మీరు మాదే, కాశ్మీరు మా జీవనాడు అంటూ ఉగ్రవాదుల్ని రెచ్చగొట్టాడు. అసలు పహల్గామ్ దాడి జరగడానికి ప్రధాన సూత్రధారి వీడే, వీడే ఈ పహల్గామ్ దాడి కూడా చేయించాడు. ఇప్పుడు ఏమంటున్నాడంటే కాశ్మీరు మాదే, అలాగే సింధు జలాలపై రాజీ పడబోము, మావే సింధు జలాలు, సింధు జలాలు ఎప్పటికైనా సరే పాకిస్తాన్ రావాల్సిందే, దాని గురించి ఏ ఒప్పందాలు చెల్లవు అంటూ పిచ్చి ప్రేలాపనలు అయితే చేశాడు. అంతేకాకుండా కాశ్మీర్ కూడా ఎప్పటికైనా తనదేనంట, కాశ్మీర్పై కూడా ఎటువంటి ఒప్పందాలు చెల్లవంట. అంటే వీడికి పిచ్చి ముదిరిపోయింది. జమ్మూ కాశ్మీర్లో త్రీ సెవెంటీ రద్దు అయిపోయిన తర్వాత ఏం చేయాలో అర్థం కాక పిచ్చి పట్టేసింది. వాస్తవానికి త్రీ సెవెంటీ రద్దు అన్నదే వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి కుహనా మేధావులు, కాశ్మీర్లో ఉన్నటువంటి చాలా మంది వేర్పాటువాద ముస్లిమ్స్, పాకిస్తాన్ వాళ్ళు మొత్తం వీళ్ళందరూ కూడా త్రీ సెవెంటీనే వీళ్ళు ఏమొచ్చేసి జీర్ణించుకోలేకపోతున్నారు. త్రీ సెవెంటీ రద్దు అయింది, జమ్మూ కాశ్మీర్ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయింది. నెక్స్ట్ పీఓకే మీద పడ్డారంటే పీఓకే గనక భారత్ స్వాధీనం చేసుకుంటే ఇక ఉగ్రదాడులు మనం చేయలేం, ఉగ్రదాడులు చేయలేకపోతే భారత్ పై మనం ఎటువంటి ఇబ్బంది కలుగ చేయలేము. మనకి సపోర్ట్ చేస్తున్నటువంటి ఈ కుహనా మేధావులతో పాటు అక్కడ ఉన్న ఉన్నారు కదా ఈ ఐఎస్ఐ ఏజెంట్లు, వీళ్ళందరూ కూడా ఎందుకు పనికి రాకుండా పోతారు. ఇప్పుడు త్రీ సెవెంటీ రద్దుతోటే సగం నడ్డికి విరిగిపోయినటువంటి పాకిస్తాన్ ఇప్పుడు పీఓకేని ఎక్కడ భారత్ ఆక్యుపై చేసుకుంటుందో, అంటే స్వాధీనం చేసుకుంటుందో తన భూభాగం అని ఇప్పుడు అది భయపడుతుంది పాకిస్తాన్. అందుకే ఈ మున్నీర్ గాడు పహల్గామ్ దాడికి ప్రధాన సూత్రధారిగా వ్యవహరించడం జరిగింది. అందుకే వీడు ఇంత పని చేశాడనమాట. కేవలం అంటే కేవలం త్రీ సెవెంటీ రద్దు అయిపోయిన తర్వాత వీళ్ళందరూ పిచ్చి పట్టేసింది వీళ్ళందరికీ. ఇప్పుడు పహల్గామ్ దాడి తర్వాత మనం సింధు జలాలు ఆపేయడంతో పరిస్థితి ఏంటి, ఇరవై నాలుగు కోట్ల మంది జీవనాడి అది అంటూ ఇప్పుడు మళ్ళీ కుక్క మురుగులు మురుగుతున్నాడు వీడు. పహల్గామ్ దాడి చెయ్యక ముందు తెలియదా సింధు జలాలు ఆపేస్తారని? బహుశా తెలియకపోవచ్చు, ఎందుకంటే అరవై ఐదు సంవత్సరాలు అయింది కదా, పంతొమ్మిది వందల అరవైలో ఈ సింధు జలాల ఒప్పందం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంత పెద్ద ఉధృతి వచ్చినా లేదంటే ఎంత పెద్ద యుద్ధం వచ్చినా సరే పాకిస్తాన్కి మనకి ఖచ్చితంగా ఒక్కసారి కూడా ఈ యొక్క సింధు జలాలు ఆపలేదు. సో ఇప్పుడు కూడా ఆపరు అనుకున్నాడు, అది కరెక్ట్గా నడ్డి విరిసేశాడు మోదీ. ఇప్పుడు ఏం చేయాలో తెలియక పిచ్చి పట్టినట్లు వాగుతున్నాడు ఒక్కొక్కడు.